కమిటీ వెలుపేరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పది లోగల స్వచ్ఛందంగా ప్రజలు బందు పాటిస్తా ఉన్నారు ఎక్కువ సేపడితో మనం చైన వస్తుంది తొంభై శాతానికి పైన షాపులు పరిశ్రమలు రాకపోకలని ఉన్నాయి ఒక్కటంటే ఒక ఆర్టీసీ బస్సు కూడా డీపో నుంచి బయటకు రాలేదు బంధు న్యాయమైనది ఏళ్ళ తరబడి వేచి చూసిన ఆకాంక్ష నెరవేర్చుకున్న సమయం ఆసనమైనది దాని కారణంగానే రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వం దేశ చరిత్రలో స్వాతంత్రం తర్వాత మొట్టమొదటిసారిగా గుణ సర్వే చేసింది అందులో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా పట్టు విక్రమార్గ ఉప ముఖ్యమంత్రిగా మా మంత్రివర్గ సభ్యులు ఎమ్మెల్యే అందరూ కూడా సహకారంతో కుల సర్వే చేసి ఎన్నో ఏళ్ళు సుప్రీంకోర్టు అడుగుతున్నటువంటి మీకు ఆధారం ఏమిటి రిజర్వేషన్ అడగడానికి అన్న ప్రశ్నకి జవాబిస్తూ కుల సర్వే ఆధారంగా యాభై ఆరు పాయింట్ మూడు ఏడు శాతం ఈ రాష్ట్రంలో బీసీలు ఉన్నారనే ఒక అమిషన్ డాక్యుమెంట్ ఇవ్వగలిగారు దాన్ని ఆధారం చేసుకొని అసెంబ్లీలో రెండు చట్టాలు చేశాం విద్యా ఉపాధి పరంగా ఒకటి లోకల్ బాడీలకు ఒకటి గవర్నర్ దగ్గర పెండింగ్ ఉన్నాయి కేంద్రానికి పంపితే కేంద్రం వాటిని అడ్డు పెట్టుకుంది వాటిని అధిగమీస్తూ ఒక ఆర్డినెన్స్ తీసుకొచ్చాం అది కూడా అడ్డు పెట్టుకుంది కేసీఆర్ ఇచ్చిన విధి ఇచ్చిన యాభై శాతం అధిగమిస్తూ మళ్ళకు చట్టం చేసాం అది పనికి రాకుండా పోయింది ఇవన్నీ కాదని జీవ్హెచ్ ఎన్నికలకు పోతే న్యాయపరంగా తీలు వస్తూ ఉన్నాయి సో ఇవాళ మేము నిర్ణయించుకుంది న్యాయపరంగా పోరాటం చేస్తూనే ఇది రాజకీయ పోరాటంతో సాధ్యమవుతున్న ఉద్దేశంతో ఇవన్నీ పార్టీలు ఏకమై బంధుకు పిలుపునిచ్చారు నేను ఎమ్లీ బస్ స్టాండ్ ముందు కూర్చున్నాం మేము నాతో పాటు పెద్దల గవర్నీలు ఉద్యమకారుడు నందకృష్ణ మాధగన్న గారు యాజూర్ శ్రీనివాస్ గారు మా ఎమ్మెల్సీ సత్యం గారు వీటితో పాటు చాలామంది రాజారాం గారు అనిల్ ఇవర్తి గారు సీశీల గౌడ్ గారు సీతారాం గారు ఇరేగారు చాలామంది బీసీ నాయకులు అందరూ కూడా ఇంజనీరులో కూర్చున్నప్పుడు చాలామంది అడుగుతా ఉన్నారు మీరు అధికారులు ఉన్నారు కదా మీరు పాటిస్తున్నారు పాటిస్తున్నారంటే న్యాయమైన కోరిక ఉత్పన్నమైనప్పుడు అది సాధించుకునేందుకు అధికారం ఉన్నామా లేమా అన్నది కాదు మద్దతు పరగడమే ప్రథమ ధ్యేయంగా ఇవాళ మా మంత్రులంతా కూడా విరిద్దరు మినహా రాష్ట్ర కేబినెట్ల మంత్రులందరూ కూడా వారి వారి జిల్లాలో బంధువులు పాల్గొంటూ ఉన్నారు రెడ్లు పాల్గొంటా ఉన్నారు విలవలు పాల్గొంటున్నారు బ్రాహ్మణులు పాల్గొంటా ఉన్నారు చౌదరిలు పాల్గొంటా ఉన్నారు ఎస్తి ఎస్టీలు మైనార్టీలు పాల్గొంటా ఉన్నారు కారణం ఇది రాజీవ్ గా రాహుల్ గాంధీ బుధానేసుకున్న అంశం రేవంత్ రెడ్డి గారు తోడ్పాటుతో చట్టాలు వచ్చిన అంశం అందుకే మేమందరం కూడా సంపూర్ణ మద్దతు ప్రకటిస్తూ చాలా బంద్లో పాల్గొంటా ఉన్నాము ఈ బంధుకు అన్ని వర్గాల నుంచి మద్దతు లభిస్తూ ఉంది కారణం ఇది న్యాయమైన కోలి ఇతర పార్టీలు బందులు పాల్గొంటా ఉన్నారు సంతోషం నేను స్వాగతిస్తాను కానీ ఇదే చిత్తశుద్ధితో కేంద్రం వద్దకు పోదాము ప్రజలకి తెలుసు ఇది కేంద్రం వద్ద పెండింగ్ ఉంది కేంద్ర ప్రభుత్వం తలుచుకుంటే ఒకే ఒక్క రోజులో చట్టరూపం రూపం వస్తుంది ఏమన్నా ఒకే రోజు అక్కడ పెండింగ్ ఉంది కాబట్టి ఈ బంధు సంపూర్ణంగా జరగడం వల్ల ప్రధానమంత్రి గారికి కనువిప్పు కలుగుతుంది ప్రధానమంత్రి దీని మీద ఆలోచన చేసిన అవకాశం వస్తుంది ఇలా సంపూర్ణంగా పాటించి తెలంగాణ అంటే ఈ అంశం మీద వారు ఎంక్వైరీ చేయాల్సిన పరిస్థితి వస్తుంది ఇది న్యాయమైన కోరిక రాష్ట్ర జనాభాలో అత్యధిక శాతం ఉన్నటువంటి బీసీల యొక్క న్యాయమైన కోరిక న్యాయమైన పోరాటంలో భాగం తప్పకుండా దీన్ని కేంద్రం పరిశీలించాలి నేను బీజేపీ బీఆర్ఎస్ నాయకులు కోరుతా ఉన్నాను నేను ఒక సిద్ధాంతం నా రాజకీయాలు ఎన్నికల వరకు రాజకీయాల ఎన్నికల వరకు ఎన్నికలైన తర్వాత ఈ న్యాయమైన కోరిక కాబట్టి మనకు పార్టీలకు అతీతంగా ఎలాగైతే తెలంగాణ పార్టీలకు అతీతంగా కోరడమో ఈ అంశంలో కూడా ఇది చాలా ప్రముఖమైన అంశం కాబట్టి పార్టీలకు అతీతంగా ఈ అంశాన్ని ముందుకు తీసుకెళ్దాము సాధించుకుందామనే పిలుపుని ఈ సందర్భంగా ఈ బంధుత్వం మిగతా పార్టీ వరకు ఇస్తా ఉన్నాను నీ కొత్తులు ఉండొచ్చు ఇబ్బందులు ఉండొచ్చు కానీ ఈ న్యాయమైన కోరిక సాధించుకునే వరకు మనమంతరం కూడా పార్టీలకు ఖచ్చితంగా ముందుకు పోదాము ఇవాళ ఈ బంధు సక్సెస్ అవుతూ ఉంది తెలంగాణ ప్రజలకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను అక్కడక్కడ కోట్లు మెడికల్ షాపులు తప్ప దాదాపుగా బంధు పాటిస్తూ ఉన్నారు ప్రజలు కూడా అర్థమైంది ఈ సమస్య ఒక తీవ్రత ప్రజలు దీన్ని సహకరిస్తూ ఉన్నారు అన్ని పక్షాల పార్టీలు సహకరిస్తూ ఉన్నారు ప్రజా సంఘాలు విద్యార్థి సంఘాలు యువజన సంఘాలు కుల సంఘాలు అందరూ కూడా ఈ బందులో పాల్గొంటడం అనేది శుభ పరిణామం ఇదొక అయ్యోపునార్ ఇది ఒక కనువిప్పు కలిగేటువంటి కార్యక్రమం కాబట్టి దీన్ని సక్సెస్ చేస్తున్నటువంటి తెలంగాణ కూడా ధన్యవాదాలు ప్రజల కాంగ్రెస్ పార్టీ కమిటెడ్గా ఉంది చాలా మంది అపోతు ప్రయత్నం చేస్తా ఉన్నారు మా కిష్టరం లోపం లేదు డెఫినెట్ గా ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ చట్టబద్ధత వచ్చే వరకు మా పోరాటం ఇలాగే సాగుతుంది